అల్లూరి జిల్లా పెదవలసలో కాఫీ రైతుల రిలే నిరాహార దీక్ష. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం పెదవలసలో కాఫీ రైతుల తొమ్మిదవ రోజు రిలే నిరాహార దీక్ష.
అల్లూరి జిల్లా పెదవలసలో కాఫీ రైతుల రిలే నిరాహార దీక్ష. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం పెదవలసలో కాఫీ రైతుల తొమ్మిదవ రోజు రిలే నిరాహార దీక్ష. రైతుల పక్షముగా పాల్గొన్న ఉమ్మడి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాజీ మంత్రి Pasupuleti Balaraju N H five sixteen E జాతీయ రహదారి వెడల్పులో నష్టపోయిన డెబ్బై ఏడు మంది కాఫీ రైతులు నష్టపరిహారం తక్షణం ఇవ్వాలి, కాఫీ రైతులకు నష్టపరిహారం చెల్లించాకే పనులు ప్రారంభించాలి అంటూ కాఫీ రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు కాఫీ రైతులకు న్యాయం జరిగే వరకు రైతులకు అండగా ఉంటానని ఆయన అన్నారు.
కూడా ఇప్పుడంటే ట్రాక్టర్లు, ట్రిప్పర్లు, ట్రిల్లర్లు ఇవన్నీ వచ్చాయి. కానీ పూర్వం అంతా కూడా ఏర్లు అంటాం మనం, ఎద్దులతో దున్నేవాటిని. అది ఒక రోడ్డు దిగి ఎవరి వ్యవసాయ భూమిలోకి వారు వెళ్ళడానికి అవకాశం లేకుండా చాలా చోట్ల పెద్ద పెద్ద గ్రామాల్లో కనీసం సర్వీస్ రోడ్డు ఎక్కడ ఏర్పాటు చేయలే. ఇది మన పర్యాటక ప్రాంతం అంటున్నారు. మరి ఈ పెదవలస జంక్షన్, ఇప్పుడు మనం కూర్చున్న జంక్షన్ నుంచి ఇలా వెళితే అలాగే సీలేరు రోడ్డు కలవడానికి నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే మేజర్ గ్రామ పంచాయతీలు పెదవలస కానీ, లక్కవరపేట కానీ, దేవరాపల్లి కానీ, రింతాడ కానీ, మరి అట్లా గూడెం కొత్త వీధి కలిసేటువంటి మండల కేంద్రానికి ఇది ఇది ఒక చక్కని ప్రదేశం కింద ఇక్కడ ఒక ఫౌంటైన్ లాగా ఇది ఇది ఈ రోడ్డు వెళ్ళటానికి ఎక్కడ ఏ రోడ్డు ఎటు వెళ్తుందో కూడా తెలియదు. ఇవి కేవలం నేను చెప్పిన గ్రామాలే కాదు, అటు నుంచి తూరుమామిడి వెళ్ళి అటు వైరామవరం వైపు వెళ్ళడానికి కానీ, అటు కొయ్యూరు గ్రామ మండలానికి సంబంధించిన గ్రామం. ఈ రకంగా ఇది ఒక ఉదాహరణకు మాత్రమే చెప్పాను నేను. ఏ ఊరికి ఎక్కడికి వెళ్తుందో, ఏ రోడ్డు ఎక్కడికి వెళ్తుందో తెలియని పరిస్థితి, దిగటానికి లేదు, ఎక్కటానికి లేదు. ఇప్పుడు అరకులో చూసుకున్నా, లేకపోతే చింతపల్లి మెట్ట బంగ్లా దగ్గర చూసుకున్నా, లంబసింగి దగ్గర చూసుకున్నా, ఎక్కడ రాజుపాకల దగ్గర చూసుకున్నా, అలాగే మీకు పెద్దగడ్డ దగ్గర చూసుకున్నా, ఇవన్నీ ఈ మెయిన్ రోడ్ హైవే దగ్గర నుంచి బయటికి పోయేటటువంటి రహదారులు. అవి కూడా సక్రమైన పద్ధతిలో చేయలేదు. ఇవన్నీ కూడా ఇంతకాలం ఎవరు మాట్లాడరు, ఏం చేసినా సాగిపోద్ది అనే పద్ధతిలో సరే జరిగేవి ఇవన్నీ. రింతాల్లో చూస్తే నాకు మొన్న ఇద్దరు ముగ్గురు చెప్పారు, భద్రాచలం సీలేరు అటు ఒరిస్సా వెళ్ళాల్సినటువంటి రహదారి మేము చాపరాజపాలెం వరకు వెళ్ళిపోయామండి, రోడ్డు రింతాడ దాటిపోయి, లేదు రంపుల వరకు వెళ్ళిపోయామండి, పెదవలస వరకు వెళ్ళిపోయామండి, రోడ్డు దాటిపోయి మేము దాటిపోతున్నామండి అని చెప్పేసి. అంటే రింతాడ లాంటి జంక్షన్లో కూడా ఇవాళ సరైనటువంటి బోర్డు పెట్టక, సరైనటువంటి సమాచారం లేక ఇలాంటి పరిస్థితులు. ఇప్పుడు ఏదైతే పెంటపాడు దగ్గర మన దావనాపల్లి కానీ సిగనాపల్లి కానీ అటు వెళ్ళే రహదారి కనీసం జీప్ దిగడానికి అవకాశం లేదు. చింతపల్లి లాంటి పెద్ద గ్రామంలో ఒక ట్రాక్టర్ బయటికి వెళ్ళగలుగుతుంది కానీ ఇంకా రోడ్డు దిగి ఎవరు బయటికి పక్కకి వెళ్ళడానికి ఎలాంటి అవకాశం లేకుండా ఈ నిర్మాణం చేపట్టారు. సర్వీస్ రోడ్ లేదు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ ఒక సరైనటువంటి సమీక్ష జరగలే.
కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసాం. చేసిన తర్వాతనే ఇవన్నీ బయటికి.
నా పేరు లమ్మసింగి రమేష్ అండి. మాది పెదవలస గ్రామ పంచాయతీ, పెదవలస గ్రామం అండి. మా జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా, గూడెం కొత్త వీధి మండలం అండి. మేము ఇవాళకి తొమ్మిది రోజుల నుంచి కూడా ఈ రీలే నిరాహార దీక్ష శాంతియుతంగా చేస్తున్నామండి. అయితే మాకు ఏదైతే నేషనల్ ఎన్హెచ్ ఫైవ్లో కారణంగా రోడ్డుకు ఇరువైపులా కాఫీ తోటలను కోల్పోతున్నాం సార్. మా ప్రాంతంలో పెదవలస, చాపరతిపాలెము మరియు రంపులు గ్రామాల్లో మొత్తం కలిపి డెబ్బై నాలుగు మంది రైతులం ఉన్నాం సార్ మా ప్రాంతం నుంచి. అయినప్పటికీ ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికీ స్పందించక మరి మాకు న్యాయ న్యాయమైతే చేస్తారని ఆశిస్తూ ఇన్నాళ్ళ నుంచి కూడా ఈ నిరా శాంతియుత నిరాహార దీక్షలో పాలు పంచుకుంటూ మేము ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ ఉంటున్నాం సార్. అయినప్పటికీ మాపై మరి ప్రభుత్వ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో మాకైతే తెలియదు సార్. గౌరవ ఇన్ఛార్జి సబ్ కలెక్టర్ వారు కూడా రీసెంట్గా మొన్న వచ్చి ఉన్నారు సార్. మా ప్రజలకు, మా ఏదైతే రైతులు ఉన్నారో నష్టపరిహారం పరంగా ఆ రైతులకు కూడా మీకు ఒక పద్నాలుగు రోజుల్లో మీకు నష్టపరిహారం ఇచ్చే దిశగా మేము చర్యలు తీసుకుంటాము. మీకు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ కూడా మా రెవెన్యూ శాఖ పరిధి నుంచి కానీ, లేకపోతే అటవీ శాఖ పరిధి నుంచి కానీ, లేదంటే హార్టికల్చర్ పరంగా సర్వేలు చేసి దానికి నష్టపరిహారం అంచనా వేసి, అంచనా వేసిన తర్వాత డిమాండ్ డ్రాఫ్ట్ను వెబ్సైట్లో ఆన్లైన్ చేస్తామని చెప్పి ఉన్నారు సార్. అయినప్పటికీ కూడా ఇవాళకి పద్నాలుగో తేదీ అండి ఇవాళ, ఇవాళకి కూడా మాకు ఎటువంటి మెసేజ్ అనేది పైనుంచి రాలేదు సార్.
నా పేరు కంకుపాటి నాగరత్నం. హైవే రోడ్డు బాధ్యతలం బాధితులం. కాఫీ రోడ్డు కాఫీ మా కాఫీ తోటలు పోతున్నాయి,
చాలా నష్టం
చాలా నష్టపోతున్నాము. ఎన్ని సర్వేలు చేశారండి, సర్వేలు చేసి మాకు హామీ అదే మాకు నష్టపరిహారం వేస్తానని వేయలేదు సార్.
నష్టపరిహారం చెల్లిస్తామని హామీ.
అది దానికి మాకు తొమ్మిదో రోజు నిరాహార దీక్ష చేస్తున్నామండి. దానివల్ల మాకు
మా జీవన విధానం దానిపైన ఆధారపడి ఉందండి.
మా జీవన నిబంధం దానివల్లే మాకు.
ఈ ఎన్హెచ్ ఫైవ్ హైవే రోడ్డు ప్రకారంగా కారణాల వల్ల ఇరువైపులా మా కాఫీ తోటలన్నీ ఉన్నాయండి. ఏళ్ల తరబడి మా పెద్దలు అందరూ వేశారు దాన్ని. ఆ తోటల ప్రకారంగానే మా జీవన విధానం దాని మీద ఆధారపడి ఉంది. మా చదువులన్నీ వాటిపైన ఆధారపడి ఉన్నాయి. ఈ తోటల కారణంగా అవన్నీ మేము నష్టపోయాము. ఒక రెండు సంవత్సరాల నుంచి మాకు పెట్టుబడి అంతా అయిపోయిందండి. పంట చేతికొచ్చే టైంకి మొత్తం తీసేశారు. ఇప్పుడు ఫస్ట్ పంట నష్టం అడిగితే అడిగితే అందరూ వస్తున్నారు, హామీ ఇస్తున్నారు, కానీ ముందుకు వెళ్ళట్లేదండి. ఇలా అందుకోసమని మేము ఈ రీలే నిరాహార దీక్షని శాంతియుతంగా ప్రారంభించాము. అలాగే చేస్తున్నాము. ఇప్పటికీ తొమ్మిది రోజులు అవుతుందండి. కానీ అందరూ వస్తున్నారు, హామీ ఇస్తున్నారు, కానీ ఎవరు ముగింపు అనేది ఇంకా చెయ్యట్లేదండి.